Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine.
Hello అండి, హాయ్ అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. బడికి పోదాం చలో చలో, బ్యాగులు సర్దుదాం హలో హలో అంటూ మీ ముందుకు వచ్చాను ఈరోజు. టైటిల్ చూసింటే మీకు అర్థమైపోయి ఉంటుందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. వేసవి సెలవులు అయిపోయాయి కదండి, స్కూళ్ళు ప్రారంభం కూడా అయిపోయాయి అన్నమాట. మళ్ళీ తరగతి గదులు, ట్యూషన్లు, హోంవర్కులు ఇలా పిల్లల్లో హంగామా మొదలయ్యింది. పేరెంట్స్కి టెన్షన్ కూడా మొదలైందనమాట. యూనిఫామ్, టెక్స్ట్ బుక్స్ ఇలా అన్నీ మారుతుంటాయి. ఇదంతా పిల్లల తల్లిదండ్రులకు కూడా పరీక్షే. కొత్త స్కూల్ బ్యాగ్ కొనడం దగ్గర నుంచి కొత్త పుస్తకాలకు అట్టలు వేయడం వరకు ప్రతి పని పేరెంట్స్కి హైరానా కలిగిస్తుంది. అయితే పిల్లల్లో పాత ఫ్రెండ్స్ని కలుసుకుంటాము, కొత్త బుక్స్ ఎలా ఉంటాయి, క్లాసులు మారుతుంటారు కదా, కొత్త క్లాస్ రూమ్ ఎలా ఉంటుంది, ఇలా వాళ్ళకు కొంచెం కొత్త కొత్తగా ఉత్సాహంగా కూడా ఉంటుందన్నమాట. ఇంకా మా పిల్లలకు కూడా కొత్త బుక్స్ తీసుకున్నాం, వాటికి వ్యాపర్స్ అన్నీ కూడా వేస్తున్నాం. వాళ్ళ నాన్నగారు ఆఫ్ వేస్తుంటే వ్యాపర్ మా పాప ఆఫ్ వేస్తుంది. వ్యాపర్ వేయడం పూర్తిగా అయిపోయిన తర్వాత టెక్స్ట్ బుక్కి మా బాబు స్టిక్కర్ అతికిస్తున్నాడు. ఈ స్టిక్కర్స్ లాస్ట్ ఇయర్ వంట అండి, బాబు ఎత్తి పెట్టుకున్నాడంట, అవి వాటిని బుక్స్కు అతికిస్తున్నాడు అనమాట. ఇంకా బుక్స్కి అన్నిటికీ ఇలా అన్నిటి పాప బుక్స్కి, బాబు బుక్స్కి అన్నిటికీ ఇలా వ్యాపర్ వేసుకుంటూ ఉన్నారనమాట. మా బాబుకి పని తక్కువైంది, ఆటలు ఎక్కువైనాయి అనమాట. ఇంకా ఇలా వాళ్ళు వేస్తూ ఉంటే వాళ్ళు ఆడుకుంటూ స్టిక్కర్స్ అతికి అతికించుకుంటున్నాడు బుక్స్కి. ఇక్కడ మేము పిల్లల పుస్తకాలు పెట్టుకోవడానికి అనేసి ఫ్లిప్కార్ట్లో స్టడీ టేబుల్ పెట్టామండి. ఆ స్టడీ టేబుల్ని ఇప్పుడు కట్ చేసి తీసి అరేంజ్ చేస్తున్నాను చేస్తున్నాం అనమాట. పుస్తకాలన్నీ కూడా కవర్లలోనే ఎలా ఉండేటి అలా ఉన్నాయండి, ఎక్కడ పెట్టుకోవడానికి చోటు లేదనమాట. పిల్లలకి ఒకటి ఉందన్నమాట ఆల్రెడీ, కాబ కాకపోతే వాటి వాటిలో పాత పుస్తకాలు అవన్నీ పెట్టేసినారు. అది ఒకరికి సరిపోతుంది, ఇంకొకరికి కావాలనేసి మేము ఫ్లిప్కార్ట్లో స్టడీ టేబుల్ పెట్టామన్నమాట. ఇంకా దాన్ని తీసి తీసి చూస్తున్నామన్నమాట. ఈ స్టడీ టేబుల్ వచ్చేసి వుడ్తో తయారు చేసినదండి. ఇలా తీసిన వెంటనే ఇలా ఒక పేపర్లో మనం ఎలా మనం ఎక్కడెక్కడ నట్లు పెట్టాలా, ఎక్కడెక్కడ అసెంబుల్ చేయాలా, ఏ పార్ట్ ముందు పెట్టాలా, ఏ పార్ట్ వెనకల పెట్టాలా, వాటికి నెంబర్స్ ఇస్తారండి. ఆ నెంబర్స్ ప్రకారం మనం పెట్టుకుంటూ వెళ్ళాలా. వుడ్ పార్ట్స్ అన్నీ కూడా బాగా కరెక్ట్గానే వచ్చాయండి. క్వాలిటీ అనేది కొంచెం నాకు నాకు తెలిసి క్వాలిటీ అనేది కొంచెం ఫైవ్ స్టార్లో ఫోర్ స్టార్స్ ఇవ్వచ్చండి క్వాలిటీ ప్రకారం అయితే. ఇంకా అన్నీ అన్నీ కూడా బాగానే ఇచ్చారు. నట్లు వాటికి కింద వీల్స్ ఉంటాయి కదా, అవి కూడా బాగానే బాగానే వచ్చాయి. అన్నీ ఇక్కడ తీసి పక్కన పెడుతున్నాం పక్కన పెడుతున్నాము. చూడండి, పుస్తకాలన్నీ కూడా ఎక్కడ ఉండేటి అక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా ఎక్కడ ప్లేస్ లేదు పెట్టుకోవడానికి. ఇంకా ఇక్కడ అవి అవే నట్లు ఇచ్చింటారు కదండి, బోల్టులు నట్టులు అవన్నీ కూడా ఇలా ఒక ప్యాకింగ్లో ఇచ్చారు. అవి కింద పడిపోకుండా బాగా అరేంజ్ అరేంజ్ చేసి మరీ ఇచ్చారండి. ఇది ఇది వీల్స్ అన్నమాట. ఇవి వీల్స్ వచ్చేసి నాలుగు వచ్చినాయి. అవి అవన్నీ కూడా ఒక్కొక్కటి తీసుకొని నెంబర్స్ ప్రకారం ఆ పేపర్ చూసుకుంటూ నెంబర్స్ ప్రకారం మనము పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, కింద కింద ఒకటి పెట్టేశారు. తర్వాత అదే నిలువుగా ఒకటి పెట్టేసి వాటిపైన అడ్డం అడ్డంగా ఒకటి చెక్క పెడుతున్నారు. ఇలా చెక్కలు చెక్కలకు హోల్స్ బోర్డ్లు బోర్డులు ఎలా పెట్టుకోవాలి అవన్నీ కూడా ఆ పేపర్లో ఇచ్చారనమాట. ఆ పేపర్ని బట్టి మనం ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలాంటి కొత్త పనులు చేయాలంటే పిల్లలకు ఉత్సాహంగా కూడా ఉంటుంది కదండి. ఇంకా మా పిల్లలు కూడా మేము పెడతాం మేము పెడతామని కొన్ని బోల్టులు తీసుకొని పెడుతున్నారు. అవి కొంచెం గట్టిగానే ఉన్నాయి, కాకపోతే పిల్లలు బాగానే పెట్టేశారండి ఇద్దరు కూడా. అంటే కొత్తదా కొత్త వాటిని చేయాలని ఇంట్రెస్ట్ అనమాట పిల్లలకి. ఆబ్వియస్లీ ఏ పిల్లలకైనా అలాగనే ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి. ఇంకా పిల్లలిద్దరూ వాళ్ళ నాన్నగారు కలిసి ఇక్కడ హాఫ్ వరకు టేబుల్ని రెడీ చేసేసారు. ఎక్కడెక్కడ పెట్టాలి అనేది వాళ్ళు వాళ్ళు కూడా ఆ పేపర్ చూసి వాళ్ళ నాన్నకు సలహాలు ఇస్తున్నారనమాట. ఇంకా ఇక్కడ నట్లు బిగిస్తున్నారు పిల్లలిద్దరూ కూడా. వాళ్ళ వాళ్ళ నాన్న బిగిస్తుంటే ఇలా పెట్టండి ఇలా పెట్టండి అని చెప్తూ ఉంటే ఇలా పెడుతూ ఉన్నారు. ఇలా నట్లు బిగించుకోవడానికి వాళ్ళే ఒకటి ఇలా తిప్పుకోవడానికి వాళ్ళే ఒకటి అదే స్క్రూ డ్రైవర్ లాగా ఇచ్చారన్నమాట ఇచ్చారండి. ఇంకా ఆ పేపర్ చూసి ఇలా పెట్టుకుంటూ వాటిని బిగించేస్తున్నారు. మామూలుగా చేత్తో అయితే పెట్టాలంటే కష్టం, అందుకే ఆ నట్టు ఇచ్చారనమాట మనకి. ఇంకా అంతా అయిపోయింది, పైన పెట్టేస్తున్నారు. పైన ఇంకా ప పైన టేబుల్ ఉంటుంది కదా, పైన చెక్క, ఆ చెక్కను పెట్టేస్తున్నారు. చెక్క పెట్టిన తర్వాత పైనుంచి వచ్చిన హో నట్లుంటాయి కదా, వాటిని ఈ నట్లతో బిగించేస్తార బిగించేస్తారనమాట. చూడండి, మా వారు పె పెడుతున్నారు. అలా నట్టు పెట్టేస్తే కొంచెం తిప్పితే, నా స్క్రూ డ్రైవర్తో అలా తిప్పితే ఆ నట్టు అనేది ఫిట్టుగా పడిపోతుంది.
చూడండి, ఫిట్టుగా పడిపోయింది. ఇంకా అలా నట్లన్నీ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి మనం. అంతా బాగుందండి, కాకపోతే వీల్స్ ఎలా పెట్టుకోవాలి, వాటికి హోల్స్ ఇవ్వలేదు. ఇంకా వాటిని చెక్క పనులు, చెక్క సామాన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పిలిపించుకొని మనం చేసుకోవాలి. మేము అంతా పెట్టేశాము, వీల్స్ ఒక్కటి పెట్టలేదు మా వారు. ఆ వీల్స్ పెట్టడానికి హోల్స్ పెట్టాలి. హోల్స్ పెట్టాలంటే మనకు కరెంటుది అవన్నీ ఉండాలి కదా, అందుకే పెట్టలేదు, అలాగనే పెట్టేశారు. అంతా బాగుంది, కాకపోతే అదొక్కటి కొంచెం డిసప్పాయింట్గా ఉంది. ఆ వీల్స్ పెట్టడానికి కూడా నట్లు అదే హోల్స్ ఇచ్చింటే మనకి అంతా కూడా సూపర్ క్వాలిటీగా ఉండేది. చూడండి, మా వారు నట్లన్నీ కూడా బిగించేశారనమాట. నేనైతే ఈ స్టడీ టేబుల్కి ఫోర్ ఫోర్ స్టార్స్ ఇస్తానండి, ఎందుకంటే వీల్స్ పెట్టుకోవడానికి లేదు అనువుగా. చూడండి, మా వారు పెట్టడానికి ట్రై చేస్తున్నారు, కానీ వాళ్ళు హోల్స్ అస్సలు ఇవ్వట్లేదు. పెట్టే ఒకసారి ట్రై చేసి ఇంకా వదిలేశారు, చెక్క సామాన్ అతన్ని పిలిపిద్దాంలే అనేసి. చూడండి, అలా పడిపోతూ ఉన్నాయి, మళ్ళీ అదంతా చెక్క అంతా డ్యామేజ్ అయిపోతుంది మనం పెడితే, అందుకోసం అనేసి అట్లనే వదిలేసాము. ఇంకా లాస్ట్ ఫైనల్లీ ఇలా తయారైంది టేబుల్ అనేది. ఇంకా మా పాప మా బాబు బుక్స్ పెట్టేస్తున్నారు. ఈ స్టడీ టేబుల్ మీకు నచ్చిందా కింద కామెంట్లో చెప్పండి. నచ్చి నచ్చింది నచ్చలేంది, నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఉంటానండి, బాయ్.